నమస్తే, ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. వర్షం పడిందంటే చాలు మన ఇల్లు ముందు వాకిళ్లు, కాలువలు, చెరువులు తలపిస్తాయి. చాలా నీరు వృధాగా పోతుండటం చూస్తుంటాం. ప్రభుత్వాలు, స్వచ్ఛంద సంస్థలు ఎన్నిసార్లు ఇంకుడు గుంతల గురించి చెప్పినా పట్టించుకోం. కానీ ఆ కుటుంబం మాత్రం ఇంకుడు గుంతతో వర్షపు నీరును ఒడిసి పడుతూ ఆదర్శంగా నిలుస్తోంది. బీహెచ్ఈఎల్లోని ఫోర్త్ బ్లాక్లో కార్మికుడిగా పనిచేస్తున్న సమ్మెట్ట సత్యనారాయణ తన ఇంట్లో లోతుగా ఓ గుంతను తీసి దానికి నాలుగు వైపులా సిమెంట్ గోడలు, క్రింద భాగంలో కంకర ఇసుకతో నీళ్లు భూమిలోకి ఇంకే విధంగా ఇంకుడు గుంతను ఏర్పాటు చేశాడు. తన ఇంటిపైన ఉన్న ఏడు వందల స్క్వేర్ ఫీట్ స్లాబ్ పై పడ్డ వర్షం నీరు అంతా ఆ ఇంకుడు గుంతకు వెళ్లే విధంగా పైప్ లైన్లు అమర్చాడు. మూడు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైతే దాదాపు రోజుకి ముప్పై నుంచి నలభై వేల నీరు ఈ గుంతలోకి ఇంకుతాయి. తద్వారా భూగర్భ జలాలు అడుగంటిపోకుండా ఉండేందుకు తన వంతు కృషి చేస్తున్నాడు. మార్చి ఇరవై రెండు ప్రపంచ జలవనరుల దినోత్సవం సందర్భంగా Stv Satyameva Jayate ఛానల్ సత్యనారాయణ చేస్తున్న పనిని సగర్వంగా అభినందిస్తుంది.
ఈ రోజుల్లో పురాతన కాలంలో మన పెద్దలు వాళ్ళందరూ కూడా మనకి మంచి న్యాచురల్ సోర్సెస్ ఇచ్చారు. వాటి వల్ల మనం ఇలా భూమిలో వాటర్ని తీసుకుని వాడుకోవడం జరుగుతుంది. మనం భూమిలో తీసుకుని వాడుకుంటున్నాం కానీ మనమైతే క్రెడిట్ చేయట్లేదు. ఆ క్రెడిట్ చేయకపోవడం వల్ల ఏమవుతుందంటే ఇన్ ఫ్యూచర్లో ground level day by day decrease అయిపోతుంది, దిగిపో కిందకి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇప్పుడు బెంగళూరులో చూస్తున్నాం, ఇవాళ ఈ రోజున మనం బెంగళూరులో చూస్తున్నాం, వాటర్ లేక వాళ్ళు ఆఫీసెస్కి కానీ లీవ్ లీవ్స్ ఇవ్వడం, వాళ్ళు వాటర్ లేక చాలా ఇబ్బందులు పడడం జరుగుతుంది. నేను వచ్చింది ఏంటంటే నేను బై బర్త్గా నేను వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చాను కాబట్టి వాటర్కి ఇంపార్టెన్స్ ఏంటంటే నాకు తెలుసు. రెండు వేల మూడులో వాటర్ లేకపోవడం వల్ల పంటలు చనిపోవడం, మేము పడిన ఇబ్బందులు నాకు తెలుసు. అందుకనే ప్రతిరోజు కూడా నేను అప్పటి నుంచి కూడా ప్రతిరోజు ప్రతి ఒక్క వర్షం బొట్టునేంటి లేదా ప్రతి ఒక్క యూజేజ్ బొట్టు, ప్రతి ఒక్క వాటర్ బొట్టుని భూమిలోకి ఇంకించడం జరుగుతుంది. ఇది నా యొక్క సాటిస్ఫాక్షన్, నా బాధ్యత. ప్రతి ఒక్క భారతీయుడు కూడా తన బాధ్యతగా వాళ్ళు అనుభవించ వాళ్ళు అవలంబించాలి. ఏంటంటే నేను యూజేజ్ చేసుకుంటున్నాను, నేను కూడా భూమిలోకి వాటర్ని పంపించాలి. పంపిస్తే ఎస్ దానివల్ల మనం మంచి ఇచ్చేయగలుగుతాం, సమాజానికి ఇచ్చేయగలుగుతాం, మన పర్సనల్ లైఫ్లో కూడా మంచి ఇచ్చేయగలుగుతాం. ఈరోజు చూస్తున్నాం కదండి బెంగళూరులో ఎలా ఉంటుందో.
ఎంత ఖర్చు అయింది ఇంకుడు గుంతకి? ఎంత ఖర్చు అయింది?
ఇంకుడు గొంతుకి దగ్గర దగ్గర నాకు వచ్చి పది నుంచి పదిహేను వేలు ఖర్చు అయిందండి. ఓకే, పది పదిహేను వేలు అయినా కానీ నేను భూమిలో చాలా వాటర్ని తీసుకుని యూజ్ చేసుకున్నాను కాబట్టి నాకు అది సాటిస్ఫై అనిపిస్తుంది. నేను అది చేసిన ప్రతిసారి కూడా నాకు భగవంతుడు కూడా మంచి యొక్క దాని యొక్క మంచి సఫలీకృతం చేస్తున్నాడు. నేను ఫస్ట్ టైప్ టూలో ఉన్నప్పుడు ఒక ఇంకుడు గుంత చేశాను. అది చేసినప్పుడు నా సొంత ఇల్లు ఒక కలగా ఉండేది. ఆ భగవంతుడు ఈజీగా దాన్ని నెరవేర్చాడు. అలాగే ఇది చాలా భారీగా ప్లాన్ చేశాను. ఇది గంటకు వచ్చి దగ్గర దగ్గర రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల లీటర్లు ఇంకిపోతుందండి భూమిలోకి. ఇది చేయడం వల్ల నేను మంచి సైట్ కూడా కొనుక్కోగలిగాను ఆ భగవంతుడి ఆశీస్సులతో. కాబట్టి మీ అందరూ కూడా చేస్తే భగవంతుడు యద్భావం తద్భవతి, మనం ఏదైతే ఇస్తామో అదే మనకి రిటర్న్ వస్తుందన్న ఒక అభిప్రాయం. అలా జరుగుతుంది కూడా నేను చూస్తున్నాను గత పన్నెండు సంవత్సరాల నుంచి. ఇదే.